దంతాలు కదలడము, అలాగే ఏం తినాలన్నా భయం, ఎక్కడ దంతాలు మనల్ని ఇబ్బంది పెడతాయో అని, చల్లటి పదార్థాలు తాగాలన్నా, చల్లటి వస్తువులు తినాలన్నా, వెచ్చటివి వేడి పదార్థాలు తినాలన్నా అన్నిటికీ కూడా పంటి సమస్యలు ఇబ్బంది పెట్టేస్తూ ఉంటే గనక ఈ 4 వస్తువులతో ఇంట్లోనే మీరు చక్కని ప్రకృతి సిద్ధమైనటువంటి పళ్ళ పొడిని తయారు చేసుకోవచ్చు. Natural tooth powder. దీనికోసం ముందుగా అన్ని సరి సమాన భాగాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది పటిక, ఉప్పు పటిక అంటారు కదా, దానిని పొంగించాలి. ముందు ఇనప మూకుడులో వేసి బాగా పొంగుతుంది, అది తెల్లగా శుద్ధ ముక్కలా తయారవుతుంది. దానిని పొడిగా చేసుకుంటే ఈ విధంగా తయారవుతుంది. ఇది ఒక భాగము తీసుకోవాలి. కరక్కాయ పొడి ఒక భాగము తీసుకోవాలి. భాగాలుగా చెప్తున్నాను, అంటే ఒకటి ఏ క్వాంటిటీలో తీసుకుంటారో మిగతా అన్ని కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. దానిమ్మ పండు యొక్క తొక్క ఎండించినటువంటి చూర్ణం ఇది, పోమోగ్రానైట్ పీల్ పౌడర్. ఇది కూడా వేసుకున్న తర్వాత ఇందులో మరొక ముఖ్యమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది సైంధవ లవణము, పింక్ సాల్ట్ అంటారు కదా, అది కూడా దీంతో సమానంగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కలిసిపోయేలాగా కలుపుకుంటే మనకి ప్రకృతి సిద్ధమైనటువంటి పళ్ల పొడి, natural tooth powder సిద్ధమైపోయింది. దీనితో మీరు ఉదయం అలాగే రాత్రి నిద్రపోయే ముందు కూడా దంతధావనం అంటే పళ్ళు తోముకుంటూ ఉంటే మీ కదులుతున్నటువంటి దంతాలు దృఢంగా బలంగా తయారవుతాయి. తప్పకుండా ఈ పొడిని వినియోగించుకోండి, ఇంట్లో తయారు చేసుకోండి. ఒకవేళ మీరు చేసుకోలేకపోతే మేము కూడా పంపించే ప్రయత్నం చేస్తాము. అలాగే ఇప్పటికే చాలామంది అడిగిన తరువాత వారి కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి పొడి ఇది. వీడియోలో చూస్తున్న వాళ్ళు చాలామంది ఆల్రెడీ చేసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు చేసుకోలేకపోతే పటిక విషయంలో మాత్రం అది తప్పకుండా పొంగించి తయారు చేసుకోవాలి. అది కొంచెం శ్రమతో కూడిన పని అయినా సరే ఇంట్లో చేసుకుని మంచి ప్రయోజనం పొందండి. ఈ natural tooth powder కోసం ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య సమయంలో సంప్రదించగలరు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.